హాయ్ గాయ్స్, నేను పప్పీని ఎక్కడ తీసుకువెళ్తున్నాను అనుకుంటారు కదా, ఈ పప్పీ కొంచెం స్కిన్ ఎలర్జీ వచ్చింది గాయ్స్. అయితే హాస్పిటల్ తీసుకువెళ్తున్నా. చూడండి ఎలా కూర్చుందో అది ఇద్దరి మధ్యలో. పక్కన మమ్మీ, నేను, పప్పి ముగ్గురం పోతున్నాం. చూడండి, హైదరాబాద్ బిఎం రెడ్డి సిగ్నల్ లోపల ఉంటుంది హాస్పిటల్ పప్పిది. డైలీ అక్కడి నుంచి పెడతాను అప్పుడప్పుడు నేను. ఫుల్ ఉంది గాయ్స్, చూడండి ఎలా చూస్తుందో చూడండి. రోడ్ ఎప్పుడు తీసుకురాలే కదా ఎక్కువ హైదరాబాదు, ఇప్పుడు తీసుకుపోతున్నా చాలా చాలా నెలల తర్వాత. చూడండి, మధ్యలో హైదరాబాద్ పోయినాక ల్యాబ్ ఇంకోది అన్న వాళ్ళది కలిసింది, మేల్ అది ఫోర్ మంత్స్ అంట ల్యాబ్. అయితే కలిస్తే ఆపిన. చూడండి, హెడ్ సైజ్ చాలా పెద్దగా ఉంది, heavy size bone lab. Four years అంట ఇది, ఫోర్ ఇయర్స్ అంట. అయితే బాగుంది, అందుకే ఆపిన చూద్దామని, కనుక్కుందామని. ఏ ఫుడ్ పెడతారంటే హోమ్ ఫుడ్ పెడుతున్నాం అని చెప్తే బా బాగా చెప్పిండు అన్న. చూడండి, పప్పీకి హాస్పిటల్ తీసుకుపోయినా, చాలా స్కిన్ ఎలర్జీ బాగా వచ్చింది, కొంచెం తక్కువనే ఉంది, ఇంకా టూ త్రీ డేస్ అయితే చాలా అయిపోద్దు అని చెప్పిండు డాక్టర్. ప్రతి పెట్ లవర్కి షేర్ చేయండి వీడియో. ఏవైనా చిన్నది ఉన్నా కానీ తీసుకెళ్ళండి డాక్టర్ కాడికి, చూసుకోవాలి. మళ్ళీ ఎక్కువైనాక తక్కువ కాబట్టి చాలా ఇబ్బంది పడుతుంటాం. చిన్న ఏమైనా అయితేనే తీసుకెళ్ళిపోండి, పెద్దగా అయ్యే వరకు చూడకండి ప్లీజ్. అవి చెప్పలేవు కదా నోటితోటి. అయితే మెడిసిన్ ఇచ్చిండు, సూది కూడా ఎక్కించిండు డాక్టర్. చాలా మంచిగా చూస్తాడు ఈ డాక్టర్ ఇక్కడ, బిఎం రెడ్డి సిగ్నల్ దగ్గర ఉంటాడు. సూది ఎక్కించిండు చూడండి. సూది అలవాటు అయిపోయినాక ఇంటికి వచ్చిన దానికి ఇది మా ఇంటి పక్కన బేబీస్ పెట్టినాయి, స్ట్రీట్ డాగ్స్.
కొంచెం నొప్పితోటి.
సిక్స్ పప్పీస్ పెడితే టూ మేల్ ఉంది, ఫోర్ ఫీమేల్ ఉన్నాయి. దానికి డివార్మింగ్ లిక్విడ్ అని ఉంటుంది కదా పప్పీవి, అది తీసుకొచ్చాను అనమాట. అప్పుడు అది ఎన్ని కేజీ ఉంటే వన్ ఎంఎల్, ఎన్ని కేజీస్ ఉంటే అట్లా. ఇది సిరప్ టూ, ఇది six six hundred grams, six eighty అట్లే ఉన్నాయి. అందుకని ఒక కొంచెం వన్ ఎంఎల్ కన్నా కొంచెం తక్కువ అట్లా వేసి, తల్లి చూడండి ఎట్లా వచ్చి కూర్చుందో. తల్లి అంటే ఏదైనా తల్లే. దాని బిడ్డలు ఏం చేస్తారని వచ్చి కూర్చుంది. ఒక్కొక్కటి జోకి మొత్తం పెట్టేసిన. మీ మీ పక్కన స్ట్రీట్ డాగ్స్ ఉన్నా కానీ కొంచెం తెచ్చి పెట్టండి, ఏం పర్వాలేదు, మంచిదే పెడితే. పెట్టన్నప్పుడు అన్ని పెట్సే విశ్వాసం చూడండి పిల్లలు వదిలని. ఇది పప్పీ స్కిన్ ఎలర్జీ ఉంది కదా, అందుకని షాంపూ ఇది.
ఇది పప్పి గ్రోత్ కానీ టానిక్ ఇచ్చిండ్రు డాక్టర్, మంచిగా హెయిర్ ఫాల్స్ రాలకుండా టానిక్, గ్రోతింగ్ కూడా బాగుంటుంది. ఇది ఐట్మెంట్, ఎలర్జీ ఏడైతుందో ఐట్మెంట్ పెట్టమని ఐట్మెంట్ ఇచ్చిండు. ఇది గోళీలు, స్క్రీన్ ఎలర్జీ గోళీలు ఇచ్చిండు, త్రీనో ఏమో ఇచ్చిండు. ఇది ఒకటి మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అట్లా ఏమని త్రీ ఇచ్చిండు. చూడండి ఇంకోటి కూడా ఉంది. ఇది ఫోర్ డేస్ తర్వాత ఒకటి ఆఫ్, ఫోర్ డేస్ తర్వాత ఆఫ్ అట్లా వేయాలి టూ. ఇది ఇంకోటి అలా ఇచ్చిండు అన్నమాట. ఇది ఇంకో గోళీ కూడా, ఇది పొద్దుగాల వేయాలి. ఇది అంటే అందుకు ఇవన్నీ ఖర్చు బదులు కొంచెం మంచిగా చూసుకోండి, రాకుండా చాలా అయితే గలీజ్గా ఉంటుంది. ఇది అవి ట్రీట్స్ అనమాట, స్టిక్స్ అనేది చికెన్ స్టిక్ అంటారు. ఈ వన్ కేజీ టూ ఫార్టీ ఏం పడ్డది నాకు, వన్ కేజీ ఉంటుంది ఇది.
టీవీ ముందు ఎగిరితే ఐస్ క్రీమ్ రాదు, ఫ్రిడ్జ్లో ఉంది తిను.
చూడండి వన్ ఎయిటీ ఉంటే ఫార్టీ రూపీస్ ఏం డిస్కౌంట్ ఇచ్చారు, వన్ టూ ఎయిటీకి నాకు వచ్చింది. ఇది ఇంకోటి, ఇది కూడా ట్రీట్స్ అనమాట. ఇది కూడా బాగుంటుంది, ఇది ఇంకా ఇష్టంతో బాగా తింటుంది ఇది పప్పి.
నేను సిగరెట్ మానేసా.
చికెన్ గ్రేవీ ఎప్పుడైనా మనం పెట్టేది పెరుగు లేకపోయినా కానీ దీంతో పెట్టుకున్నా ఇంకా ఇష్టంతో. ఇదే గాయస్, ఇది ఇప్పుడు Street dogs పెట్టినా కదా డివార్మింగ్ లిక్విడ్ అనేది, ఇదే డివార్మింగ్ లిక్విడ్ టూ హండ్రెడ్ ఏం పడ్డది కాస్ట్ టోటల్.
Thank you sir.
ఇగో ఇవే తెచ్చింది ఇప్పుడు అవే అయితే కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ పైన అయింది. ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, షాంపూ అన్నా కదా, ఓపెన్ చేస్తే డబ్బీలో ఉంది షాంపూ. ఇది స్కిన్ ఎలర్జీ ఐట్మెంట్, ఇది డబ్బా ఇట్లా ఉంటుంది, ఏడేడు ఉందో ఆడ మనం కొంచెం మంచిగా పూస్తే అయిపోతుంది. ఇది పప్పి గ్రోత్ కోసం తెచ్చినాం కదా, ఇది ఓపెన్ చేసి చూడండి. ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి, పొద్దుగాల ఫైవ్ ఎంఎల్, సాయంత్రం అయినా ఫైవ్ ఎంఎల్, టూ టైమ్స్ వేస్తాం కదా ఫుడ్. అట్లా ఫుడ్లో వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ నోట్లో వేసుకోవచ్చు ఫైవ్ ఎంఎల్. చూడండి మనకి క్యాప్ కూడా ఇచ్చారు పైన. ఇది పప్పి డివార్మింగ్ టాబ్లెట్స్ ఇవి.